అతడే ఒక యుద్ధంలా అడుగేశాడంట, బాల్కొండ గుండెల్లో కొలువయ్యాడంట. అతడే ఒక ఆకలి పేగుకు అన్నం మెతుకంట, అలుపన్నది లేనే లేని శ్రామికుడతడంట. తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా, తన రక్తాన్నే పేదల పక్షం నిలిపినడోరన్నా. సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం.
సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం.
మా ఏర్గట్ల గ్రామంలో కమిటీ సంఘాలు ఏవైతే ఉన్నాయో, మా ఊర్లో సంఘాలు చాలా ఉంటాయి. సంఘాలకు నిధులు కావాలని చెప్పి మా బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ ముత్యాల సునీలన్న గారి దృష్టి తీసుకెళ్తే ఇప్పటికీ 8 సంఘాల వారికి నిధులు మంజూరు చేయడం జరిగింది. అందులో మొన్న నా 5 సంఘాలకు భూమి పూజ చేయడం జరిగింది. ఈరోజు చిన్న రేండ్లవారి సంఘం మరియు గుండాలవారి సంఘ కమ్యూనిటీ హాల్కు ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ఇంకా 2-3 సంఘాలు భూమి పూజ చేయవలసింది. ఇంకా 10 సంఘాలకు నిధులు ఇవ్వాలని చెప్పి సునీలన్న ద్వారా ప్రతిపాదన పంపడం జరిగింది. అది కూడా త్వరలో ఆ సంఘాలు కూడా మంజూరు అవుతాయి. అందరూ ఓపిక పడితే అన్ని సంఘాలకు కూడా మంజూరు తెప్పించే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కాబట్టి మనమందరూ ఏర్గట్ల గ్రామానికి సంబంధించిన ప్రజలు, సంఘ సభ్యులందరూ మా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి మా రేవంత్ అన్న నాయకత్వాన్ని బలపరిచే విధంగా కృషి చేయవలసిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుచున్నాను.